తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
చిన్నోళ్ళు మేము ఇది కానీ అట్లా కాదు.
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. నేనేమంటున్నా అంటే ఇది ఈ ఎన్నికతోన బీజేపీ గవర్నమెంట్ వచ్చేది లేదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయేది లేదు, ఏది అయ్యేది లేదు.
పోయే పోయే అది కాదు, కరెక్ట్.
రెండోది ఏంటంటే 100% మీకు తెలిసిన విషయం అన్నా, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఆయన వ్యవహారం నాకంటే బాగా మీకే తెలుసు.
అవును,
ఆయన ఎన్నడన్నా కాన్స్టిట్యున్సీని పట్టించుకున్నాడా, ఎప్పుడన్నా అసలు ప్రజలను పట్టించుకున్నాడా లేదా, ఎంత కూడా మీ అనుభవంలో ఉంది, నేను చెప్పే అక్కర్లేదు.
అక్కడ
నా విజ్ఞప్తి మీతో ఏంటంటే రాజగోపాల్ ఏమన్నా పాత ఆర్ఎస్ఎస్ మనిషో పోని పాత పూర్తి స్థాయిలో బీజేపీ మనిషి అంటే అది వేరు, కానీ మొన్న అవకాశవాదం కోసం కేవలం ఆయన అవసరాల కోసం పార్టీ మారినాడు తప్ప ఆయనకు మోడీ మీద ప్రేమ లేదు, ఎవరి మీద ప్రేమ లేదు, ఆడ ఏం లేదు. నా విజ్ఞప్తి మీతో ఏంటంటే ఎన్నిక దయచేసి నేను ఆడ గట్టుప్పల్ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు మీరు నాకు కొద్దిగా సహకారం ఇస్తే, మీరు కొద్దిగా నాకు సహకరిస్తే బ్రహ్మాండంగా పని చేసుకుందాం. గట్టుప్పల్లో కాన్స్టిట్యున్సీ కూడా నేను దత్తత తీసుకుంటున్నా అని చెప్పిన అన్ని రకాలుగా అండగా ఉంటాను. మీకు నేతన్నలకు కూడా నేను చేసింది, నేను పని చేసి అడుగుతున్నా ఓటు తప్ప చేయక అడుగుతున్నా.
చే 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 కొన్ని పథకాలు వచ్చినాయి, మాకు వచ్చినాయి, కాదంటే వచ్చినాయి
అదే నేను పని చేసి అడుగుతున్నా తప్ప నేను చేయకనో లేకపోతే డొల్ల మాటలు చెప్పి అడుగుతలేను. దయచేసి మీ ఆశీర్వాదం కావాలి.
సార్.
మీరు ఒక్కరు నాకు సహకరిస్తే నాకు ఏం చెప్తున్నారు మా వాళ్ళు అందరూ అంటే, సార్కు బాగుంది, బ్రహ్మాండమైన ఇన్ఫ్లుయెన్స్ ఉంది, వెంకటేశం గారి కంటే ఇంకా ఇతరత్రా కంటే కూడా చాలా బాగుంది ఇన్ఫ్లుయెన్స్ అని చెప్తున్నారు.
లేదు సార్, నేను అంత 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 పెద్దగా వ్యక్తిని కాదు సార్. నన్ను మీద మీరు అందరు చెప్పండి.
లేదన్న, లేదా నాన్న, నేను నాకు మా వాళ్ళు చెప్పందే మీరు ఎంత పెద్ద వ్యక్తో, మీకు ఎంత శక్తి ఉందో చెప్పందే నేను చేస్తాను ఫోన్ మీకు.
లేదు
నేనేమంటున్నా అంటే మీరు అర్థం చేసుకోండి, ఇది నా కోసమో మీకోసమో కాదు. డెఫినెట్ గా కమ్యూనిటీకి పనిచేసినాం, ఆడ మీ గ్రామాని కోసం మిషన్ భగీరథ అయ్యింది. ఇప్పుడు మీ కాన్స్టిట్యున్సీలో అన్న, ఇప్పుడు మీకు జస్ట్ ఐడియా కోసం చెప్తున్నా, మీ కాన్స్టిట్యున్సీలో ప్రస్తుతం 79,000 మందికి రైతు బంధు వస్తుందన్న.
సార్.
మీ కాన్స్టిట్యున్సీలో 43,000 మందికి పెన్షన్లు వస్తున్నాయి.
సార్
ఇవన్నీ కూడా ఇదివరకు లేని కార్యక్రమాలు, ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు, ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మీ బోర్డు పెద్దల ఆశీర్వాదం ఇస్తే ఇంకింత ఉత్సాహంగా పనిచేయబుద్ధి అవుతుంది.
సార్, ఒక్క చిన్న విషయం సార్, ఏమనుకోవద్దు.
చెప్పండి
మీ రైతు బంధు అనేది మంచి పథకమే, కానీ దానికి లిమిట్ ఉండాలి.
అన్న.
వ్యవసాయం
పెడదాం, బరాబర్ పెడదాం, బరాబర్ పెడదాం అన్న, పెడదాం
వ్యవసాయం చేసేటోనికి ఇవ్వాలి సార్. చుట్టూ కడీలు వాటి గుట్టలకు వందల ఎకరాల భూములు ఉన్న వాళ్ళకు వీళ్ళందరికీ ఇస్తే పెట్టుబడిదారులే పెద్ద పెద్ద రైతులు, వ్యవసాయం చేయని వాళ్ళు బాగుపడుతున్నారు.
బరాబర్. మీరు చెప్పింది కరెక్ట్
కానీ చేసేటోళ్ళకి అంత 2 ఎకరాలు 3 ఎకరాలకు వచ్చేది 10,000 20,000, వాళ్ళకు వచ్చేది లక్షలు లక్షలు వస్తున్నాయి. మరి ఇక అది పథకం ఎవరు పేదోళ్ళకు చేసినట్టు లేదు, అది పెద్దోళ్ళకు చేసినట్టుంది సార్.
కాదు జగన్నాథమన్న ఒకటే మాట, తెలంగాణలో నీళ్లు లేనప్పుడు కాక అన్న ఒక మాట, ఇప్పుడు తెలంగాణలో నీళ్లు లేనప్పుడు, బీడు భూములు ఉన్నప్పుడు నీకు 50 ఎకరాలను ఒకటే, 5 ఎకరాలను ఒకటే కదా నీకు బీడు ఉన్నప్పుడు మొత్తము బంజరు భూమి ఉన్నప్పుడు
అన్న సార్, మీరు నాకన్నా పెద్దోళ్ళు సార్, నాకన్నా పెద్దోళ్ళు మీరు. ఒట్టిగా కాదు సార్, ఇప్పుడు 10,000 రూపాయలు ఎకరానికి 10,000 ఇస్తారు మీరు. వాళ్ళు నిజంగా వ్యవసాయం చేసిన వాళ్ళకి ఇవ్వాలి సార్, కౌలు రైతులకు ఇవ్వాలి పైసలు.
అవు
కానీ కౌలు రైతులకు ఇస్తలేరు పైసలు. అది.
పైసా ఇగో కౌలు రైతు అనేది ఆ రైతు భూస్వామికి కౌలు. ఇప్పుడు నువ్వు ఇవాళ ఒక ఆయనకి ఇస్తావు కౌలు, వచ్చే సంవత్సరం ఇంకొక ఆయనకి ఇస్తావు. ఎట్లా?
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.